ఉన్నది. YRTV news channel మీకు ఎప్పుడు ఉంటుంది మిత్రులారా. ఇంకొకరు కూడా అనొచ్చు, ఏంది అంటే రంజిత్ అన్న నువ్వు బీఆర్ఎస్ ఎన్ని ఎన్ని కోట్లు తీసుకున్నారు అమ్ముడు పోయినావు అని చెప్పొచ్చు. గడ భగవద్గీత ఉంటుంది, అందుకో ఒకసారి నేను మీకు లైవ్లోనే చెప్తా, ఇదంతా ముచ్చటద్దు. ఎందుకు అంటే పూర్తి స్థాయిలో మీకు చెప్పకపోతే నేనేదో తప్పు చేసిన వాళ్ళు లెక్క అవుతారు. ఎందుకంటే ఏ జర్నలిస్ట్ ఏ మొగోని రమ్మని ప్రమాణం చేయమని నేను చేస్తా, ఏ మొగోని రమ్మని ప్రమాణం చేయమని నేను చేస్తా అంటున్నా. ఎవరు చేయడు. మీ అందరికీ నేను చెప్తున్నా కదా, ఏ మొగోడు చేయడు, నేను చేస్తా, పూర్తి స్థాయిలో చేస్తా. ఇక్కడ ఉంటుంది, పైన ఉంటుంది టేబుల్ మీద బయట. నేను చెప్తున్నా కదా, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఏ పార్టీకి అమ్ముడు పోలే, మనం నికార్సుగా జర్నలిజాన్ని అందిద్దాం. నాడు విపక్షమే నేడు విపక్షమే, తెలంగాణ ప్రాంత ప్రజల కోసం పూర్తి స్థాయిలో పనిచేద్దాం, కలిసికట్టుగా పనిచేద్దాం. నా వెంట నడవండి. పూర్తి స్థాయిలో వాస్తవ కోణాలు ఏం జరుగుతున్నది ఏం కథ అనేది కూడా నేను చెప్పే ప్రయత్నం అయితే చేస్తా. వాస్తవ కోణం ఏంది అనేది తెలంగాణ ప్రజలారా, ఇగో ఇక్కడ ఉంది, ఇక్కడ ఉంది. తెలంగాణ ప్రజలారా ఒక్కసారి గుర్తుపెట్టుకోరు. నేను చెప్తున్నా కదా, చాలా మంది ఎందుకు నేను ఈ మాట చెప్తున్నానంటే ఒకసారి చెప్పాల్సిన బాధ్యత నాపై ఉంటది. నాడు కాంగ్రెస్ పార్టీకి ఒక్క రూపాయికి అమ్ముడు పోలే, నేడు ఒక్క రూపాయికి అమ్ముడు పోలే. ఇగో ఇది భగవద్గీత. ఇంతకంటే ప్రమాణం చేసి చెప్తున్నా, ఎవ్వడికి అమ్ముడు పోను. నేను ఒక రైతు బిడ్డను, నా కష్టాన్ని నేను నమ్ముకుంటా, నా భవిష్యత్తును నేను నమ్ముకుంటా, నాలో ఉన్న శక్తిని నేను నమ్ముకుంటా. గుర్తుపెట్టుకోరి, ఎన్ని కష్టమైనా నష్టమైనా పూర్తి స్థాయిలో కూడా మనం పనిచేద్దాం, కలిసికట్టుగా పనిచేద్దాం. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా YRTV Telugu news channel మీకు ఎప్పుడు అండగా ఉంటుంది. ఛానల్ మీద కుట్రలు కుతంత్రాలు జరుగుతాయి. రేపు పొద్దుగాల అనేక రకాలుగా ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నాం. రేపటి మార్నింగ్ న్యూస్ లో మళ్ళీ కలుద్దాం.